ఈ రోజు అయితే జనవరి ఇరవై రెండో తారీఖు. మంచు చూడండి ఎంత విపరీతంగా ఉందో. ఇంతకు ముందు అయితే ఇంకా పడింది, ఎనిమిది గంటలకు కాబట్టి ఈ రీతిగా ఉంది. ఈ టైంకి మీ ఊర్లో వాతావరణం ఎలా ఉందో కామెంట్ చేయండి మిత్రమా. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటో చూడండి, నా వెనక మంచు ఎలా పడుతుందో చూడండి. ఇప్పుడు సమయం అయితే ఎనిమిది అయింది, అయినా కూడా మంచు విపరీతంగా పడుతుంది. నేనైతే స్వెటర్ వేసుకున్నాను. పల్లెటూర్లలో కాలుష్యం ఉండదు కనుక పడిన మంచు పడినట్టే కనిపిస్తుందండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇట్లా పట్టుకుంటే వర్షపు చిన్న చిన్న బిందువులు పడినట్టుగా అనిపిస్తుందండి. మా ఊర్లో వాళ్ళైతే ఈ టైంకి పనికి వెళ్ళిపోతారండి. టైం అయితే ఎనిమిది అయింది. ఈ రోజు అయితే జనవరి ఇరవై రెండో తారీఖు. మంచు చూడండి ఎంత విపరీతంగా ఉందో. ఇంతకు ముందు అయితే ఇంకా పడింది, ఎనిమిది గంటలకు కాబట్టి ఈ రీతిగా ఉంది. ఈ టైంకి మీ ఊర్లో వాతావరణం ఎలా ఉందో కామెంట్ చేయండి మిత్రమా. అసలు ఉదయం మీరు ఏ టైంకి లెగుస్తారు? నేనైతే ఉదయం ఐదు గంటలకల్లా లెగుస్తాను మిత్రమా. ఏ టైంకి లెగుస్తారో కామెంట్ చేయండి. మా ఊర్లో కాలుష్యం ఉండదు, ఎందుకంటే పచ్చని చెట్లు పచ్చని పొలాలుంటాయి. ఈ మధ్యలోనే వరి నాట్లు వేరే పంటలేశారు, అందుకనే వాతావరణం అంతా చల్లగా ఉంది. ఇది చలికాలం కదా, అందుకనే మంచు పడింది పడినట్టుగా కనిపిస్తుంది. సిటీలో అయితే కాలుష్యం ఎక్కువగా ఉంటుంది. సిటీలో ఫ్యాక్టరీలు, షాప్స్, జనాభా ఎక్కువ ఉంటారు. వీటన్నిటి వలన వేడి ఎక్కువగా జనరేట్ అవుతుంది. ఆ వేడి వలన ఉదయాన్నే మంచు కనిపించదు. స్వచ్ఛమైన ప్రకృతి కావాలంటే పల్లెటూర్లలోనే దొరుకుతుంది. మా దగ్గర అయితే పుష్కలంగా ఉంది. పల్లెటూరులో ఉండే వాళ్ళకి ప్రకృతి చాలా బాగుంటుంది, వాళ్ళు ఎటు వెళ్ళవలసిన అవసరం లేదు. సిటీలో ఉన్నవారు అప్పుడప్పుడు పల్లెటూర్లకు వచ్చి ప్రకృతిని ఆస్వాదించి వెళ్తూ ఉంటే మంచిగా ఉంటుంది. చూడండి మంచు ఎలా పడుతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. మా వాతావరణం మీకు నచ్చిందా? బాయ్.